Hi friends, welcome to Swetha Bathini vlogs. ఈరోజు దమ్ బిర్యానీ మష్రూమ్స్తో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ విధంగా ఒక మష్రూమ్ని రెండు రెండుగా కట్ చేసుకున్నాను. కాల్ కేజీ బాస్మతి రైస్ తీసుకోవాలి. తర్వాత బిర్యానీకి సంబంధించిన మసాలాలు కొద్దిగా జీలకర్ర, కరేపాకు, మిరియాలు, చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు తీసుకోవాలి. తర్వాత కారము, ధనియాల పొడి, పసుపు, పెరుగు, టమాటా, గరం మసాలా, జీరా పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, కొత్తిమీర, పుదీనా తీసుకోవాలి. మొదటిగా ఒక హాఫ్ అన్ అవర్ ముందే మనము బాస్మతి రైస్ని ఈ విధంగా నానపెట్టుకోవాలి. తర్వాత ఇలాంటి వెడల్పుగా ఉండేటువంటి ఒక ప్యాన్ తీసుకొని మష్రూమ్స్ని క్లీన్ చేసిన మష్రూమ్స్ని, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పెరుగుని తీసుకోవాలి. టమాటాలు కూడా ఎక్కువ వేసుకోని అవసరం లేదు, ఒక్క టమాటా వేసుకుంటే సరిపోతుంది. పచ్చిమిరపకాయ, టమాటా, ఎర్రగడ్డలు, దాని తర్వాత ఈ పొడులు పసుపు పొడి, ధనియాల పొడి, కారపొడి మీ రుచికి తగినంతగా వేసుకోండి స్పైసీని బట్టి. తర్వాత జీరా పౌడరు, గరం మసాలా, పెప్పర్ పౌడరు, తగినంత ఉప్పు, ఆయిలు, కొద్దిగా కరేపాకు. ఈ బిర్యానీకి సంబంధించిన మసాలాలు వేసుకొని బాగా చిన్నగా కలుపుకోవాలి. మష్రూమ్స్ విరిగిపోకుండా ఈ విధంగా కలుపుకొని ఒక 10 మినిట్స్ పాటు దీన్ని అలా పక్కన అంతా మసాలాలు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో ఈ విధంగా మూత పెట్టి సిమ్లోనే మనం ఈ విధంగా దీన్ని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఆయిల్ పైకి వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా హాఫ్ బాయిల్ అవుతుంది. తర్వాత పక్కనే మనము బాస్మతి రైస్ కూడా అదే టైంకి రైస్ కూడా బాయిల్ అయిపోతుంది. ఈ విధంగా ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు దీన్ని మెల్లగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడే ఉప్పు కారం ఏదన్నా కానీ తక్కువ ఉంటే మనం ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా రైసు హాఫ్ ఉడికిన తర్వాత దానిలో నుంచి వాటర్ని తీసివేసి ఈ విధంగా దమ్ముకు పెట్టుకోవాలి. హాఫ్ ఉడికితే సరిపోతుంది రైసు. దాని మీద కొద్దిగా లెమను, కొత్తిమీర, పుదీనా, సాల్ట్ కొద్దిగా కూడా మీకు తక్కువగా ఉంటే కూడా సాల్ట్ కూడా మనం దీనిపైన వేసుకోవచ్చు. ఫుడ్ కలర్ కూడా వేసుకుంటారు. ఈ విధంగా ఒక 10 మినిట్స్ పాటు మనం దమ్ పెట్టిన తర్వాత ఈ విధంగా మనము దీన్ని మెల్లగా రైస్ని గ్రేవీని రెండింటిని కలిపి మళ్ళీ ఒక 5 మినిట్స్ పాటు మనం దమ్ పెట్టుకోవాలి. అంతే, ఈజీగా ఇంట్లోనే మష్రూమ్ దమ్ బిర్యానీ హోటల్ స్టైల్లో తయారు చేసుకోవచ్చు. Please subscribe my channel. Thank you so much.